Hi friends, welcome back to our channel Praveen Traveller. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం రామతీర్థంలో ఉన్న శివాలయంకి అయితే వెళ్తున్నాము. సో ఈ రామతీర్థం శివాలయం ఎక్కడ ఉన్నది అంటే నెల్లూరు జిల్లా అల్లూరు మండలంకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది సుమారుగా. సో ఈ ఆలయంకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. సో అట్లానే మనం అక్కడికి వెళ్ళే జర్నీ అయితే వ్లాగ్ చేస్తున్నాను. సో ఈ కార్లో ఇప్పుడు మనం స్టార్ట్ అవుతాం. సో ఇప్పుడు మనం టైం వచ్చేసి అరౌండ్ సిక్స్ థర్టీ అయింది. So let's start our video. ఇప్పుడు మన వ్లాగ్ వచ్చేసి మంగళగిరి ఆత్మకూరు దగ్గర ఉన్న వినాయకుడి గుడి దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. ఆ తర్వాత మనం కొంచెం ముందుకు వస్తే ఈ బ్యూటిఫుల్ బిల్డింగ్ అయితే కనిపిస్తూ ఉంది. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే మనకి కాజా టోల్ గేట్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏదైతే ఉందో అది కాజా టోల్ గేట్. మంగళగిరి నుంచి గుంటూరుకు వెళ్ళే మధ్యలో ఉంటుంది ఇది. సో ఇది వచ్చేసి నాగార్జున యూనివర్సిటీ ఏఎన్యు. ఇంకా అంటే ఇది కాలేజ్ మొత్తం ఉంటుంది. సో మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా ఒకసారి వీడియో తీస్తాను. సో చాలా పెద్దది. సో ఇదిగో వచ్చేసాం మనం. ఇదిగోండి నాగార్జున యూనివర్సిటీ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఇదంతా నాగార్జున యూనివర్సిటీయే. సో చూసారు కదా ఎంత పెద్దదో ఈ యూనివర్సిటీ, ఏఎన్యు యూనివర్సిటీ అంటారు షార్ట్ ఫామ్లో. ఇదిగోండి ఇక్కడ వరకు నాగార్జున యూనివర్సిటీ, ఈ ట్రాన్స్ఫార్మర్స్ కనపడేంత వరకు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. సో ఈ ఊరు వచ్చేసి కొరటిపాడు, పత్తిపాడు వెళ్ళే దారి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నది పొలంలో వేసిన పంట అంతా మిర్చిది. సో ఇందాక మీరు చూసారు కదా అదొక కోల్డ్ స్టోరేజ్. సో ఈ పొలం ఇక్కడదంతా పంట అయితే మిర్చి ఉంటుంది. గుంటూరు అంటేనే మిర్చి కదా. సో ఇవన్నీ కోల్డ్ స్టోరేజెసే. ఇదిగోండి శ్రీ విశ్వ కోల్డ్ స్టోరేజ్. ఇలాంటి పెద్ద పెద్ద కోల్డ్ స్టోరేజ్లే ఉంటాయి ఇక్కడ. శ్రీ రమ్య కోల్డ్ స్టోరేజ్.
ప్రణతి కోల్డ్ స్టోరేజ్ చూసారు కదా, ఇవన్నీ కోల్డ్ స్టోరేజెసే. సో వీటిలో మనకి ఆ సంవత్సరం పండిన పంట అంతా ఇక్కడ వీళ్ళు స్టోర్ చేస్తూ ఉంటారు. ఇలా కోల్డ్ స్టోరేజ్ అయితే చాలా ఉంటాయి. ఇక్కడ డ్రైవింగ్ వచ్చేసి మా ఫాదర్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. నేను బ్యాక్ నేను బ్యాక్ సీట్లో కూర్చొని బ్లాగ్ చేస్తూ ఉన్నాను. So let's continue our journey. ఇక్కడ మనం చూసుకుంటే ఇంకొక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. సో ఇట్లా మనం గుంటూరు నుంచి Nellore కు వెళ్ళే మధ్యలో మనకి దాదాపు ఒక ఐదు ఆరు ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఐదు ఆరు ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి. అండ్ ఈ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఒకవైపే ఉండవు ఫ్రెండ్స్. సో రోడ్డుకు అవతల వైపు ఉంటాయి, ఇవతల వైపు ఉంటాయి. రెండు వైపులా పెద్ద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. ఇప్పుడే మనం గుంటూరు సిటీ దాటి బయటకు వచ్చాము. సో ఇక్కడ మే కనిపిస్తున్నది ఏదైతే ఊరుందో ఇది వచ్చేసి యనమల కుదురు. ఇక్కడ మనకి చర్చి ఉంది. చర్చి కూడా చూడటానికి చాలా బాగుంది, మీరు కూడా చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిలకలూరుపేట దగ్గరలో ఉన్నాము. సో ఇక్కడ ఈ కొండలు కూడా చాలా బాగుంది లొకేషన్ అంతా. గుంటూరు దాటిన తర్వాత సుమారు ఒక ఐదారు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయని పెద్ద పెద్దవి. సో ఇక్కడ కూడా ఒకటి వస్తుంది, చూపిస్తున్నాను చూడండి. సో అది ఇట్లాగా ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. మనం Nellore వెళ్ళే లోపు ఇట్లాగా Nellore Ongole లోపే, Nellore దాకా కూడా కాదు, Ongole లోపే మనకి ఒక ఐదారు పెద్ద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేది ఎడ్లపాడు గ్రామం. ఇక్కడ మనకి కొండపైన చర్చి ఒకటి ఉంది. సో ఇప్పుడు వస్తుంది చూడండి, అదిగోండి కొండపైన. భలే మనం షార్ట్ తీసే టయానికి ఈ బస్సులు లారీలు ఏయోటి వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి. Okay, now we got the view. So చూశారు కదా, చాలామంది దసరా హాలిడేస్కి వెళ్తూ ఉన్నారు జర్నీ చేస్తూ, వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు. సో ఇక్కడ చర్చి అయితే చాలా బాగుంది. మళ్ళీ లారీ వచ్చింది. ఇదిగోండి కొండ పైన కట్టారు. లైట్గా వర్షం కూడా పడుతూ ఉంది. ఇక్కడ ఇంకోటి Saint Anna's art and science women's college అంట. సో బిల్డింగ్ కూడా చాలా బాగుంది. ఇది చిలకలూరుపేట హైవే కొత్తగా స్టార్ట్ అయింది ఈ ఫ్లైఓవర్. సో ఈ ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత మనకి జర్నీ అనేది చాలా సేవ్ అయింది. అట్లానే మనకి రోడ్ కూడా కొత్తది కదా, చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెట్రోల్ కొట్టించుకొని మనం మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ మనం బయటికి వస్తూ ఉన్నాము. సో పెట్రోల్ కొట్టించేసుకున్నాము కార్లో. ఇట్లా వస్తూ ఉంటే పెట్రోల్ బంక్ ఎదురుగా ఇక్కడ ఒక గుడి ఉంది, శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి వారి దేవస్థానం అని. సో అట్లానే ఇప్పుడు మనం ఇక్కడ ఇందాక అయితే ట్రాఫిక్ అసలు ఏమీ లేదు. సో ఇప్పుడు ఫుల్గా ట్రాఫిక్ వచ్చేసింది. సో ఇదిగోండి, నన్ను ఎక్కించుకోకుండా మా ఫాదర్ వెళ్ళిపోతూ ఉన్నారు. నేను బయట కార్ బయట బ్లాక్ చేసుకుంటూ ఉన్నా. Let's continue our journey. ఇప్పుడు మనం సెకండ్ టోల్ గేట్ దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ మనం చూసుకుంటే టోల్ గేట్ నేమ్ వచ్చి Simhapuri express limited, Bollapalli plaza. Toll plaza నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కొండ ఉంది, గ్రీనరీగా ఫుల్గా. ఇదిగోండి, దాటి వచ్చేసిన తర్వాత మద్రాస్ ఫిల్టర్ కాఫీ, ప్రకాశం పాకశాల. సో రెండు హోటల్ అండ్ కాఫీ అయితే ఇక్కడే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనం బ్రేక్ఫాస్ట్ కోసం ఆగాము. హోటల్ నేమ్ వచ్చేసి హోటల్ శరవణ. సో ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరా. సో ఇక్కడ హైవే మీదే ఉంటుంది హోటల్ శరవణ. సో ఇదిగోండి మా కారు ఇదే, ఇది మా కారు. సో ఇక్కడ హోటల్ శరవణ, ఈ హోటల్ దగ్గర ఆగాము.
ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మన జర్నీని కంటిన్యూ చేస్తున్నాము. సో మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి శ్రీ వల్లూరమ్మ దేవాలయం, ఒక గ్రామ దేవత. సో Temple అయితే చాలా బాగుంటుంది, అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూసేది ఏదైతే ఉంటుందో ఇదంతా మనం ఆ టెంపుల్కి వెళ్తానికి దారి. సో ఇక్కడ మనం హైవే నుంచి కట్ చేసుకొని సర్వీస్ రోడ్ మీదుగా మనం వెళ్ళాలి. ఈ ఆలయంకి మనం వచ్చామన్న తెలియటానికి మన దగ్గర ఉన్న మెయిన్ ల్యాండ్ మార్క్ ఏంటంటే రోడ్డు మీద సో రైస్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఉంటుంది. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది దగ్గరలో ఉన్నాము అని అనగానే మనం ఈ Temple దగ్గరే ఉన్నట్టే. సో అది గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించగలరు. ఇక్కడ ఈ వల్లూరమ్మ దేవాలయం ఏంటంటే మనం జనరల్గా ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటారు కదా, అట్లానే ఈ వల్లూరు గ్రామం కూడా ఒక అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారి పేరు వల్లూరమ్మ. ఇక్కడ మెయిన్గా స్పెషాలిటీ ఏంటంటే కొత్తగా ఎలాంటి వెహికల్ కొనుక్కున్నా, అంటే ఎలాంటి వాహనం కొనుక్కున్నా సరే ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటారు. Very powerful. అలానే ఇక్కడ ప్రజలు కూడా ఆ అమ్మవారిని చాలా నమ్ముతారు. ఇప్పుడు దేవీ నవరాత్రులు కాబట్టి డెకరేషన్ కూడా బాగా చేశారు. అది కూడా మీకు చూపిస్తున్నాను వీడియోలో, సో చూడండి.
ఇక్కడ ఈ వెహికల్స్కి అయితే పూజ పూజ చేస్తూ ఉన్నారు. అలానే ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి ఈ వల్లూరమ్మ దేవస్థానం యొక్క స్థల పురాణం.
అట్లానే Temple వచ్చేసరికి ఇక్కడ ఇది ఉంటుంది.
ఇప్పుడు మనం Ongole దాటాము. సో ఇక్కడ Ongole దగ్గర టంగుటూరు టోల్ ప్లాజా ఇది. ఈ టోల్ ప్లాజా పైన స్కై వ్యూ అనే హోటల్ ఉంటుంది. సో ఈ హోటల్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫుడ్ కూడా టేస్ట్ చేసాము, చాలా బాగుంటుంది. సో మ్యూట్ మ్యూట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనం వెళ్ళే Nellore కి ఫైనల్ టోల్ గేట్ ప్లాజాకి అయితే వచ్చేసాం. So Simhapuri express toll plaza. So ఇది దాటితే ఇక మనం నెక్స్ట్ కావలి, ఆ తర్వాత Nellore. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అల్లూరుకు వచ్చేసాం. అల్లూరు దగ్గరలోనే ఉన్నాం. అల్లూరు రోడ్ అంటారు దీన్ని. ఇప్పుడు మనం అల్లూరు రోడ్లో ఉన్నాం. ఇంకా మనం ఏడు ఎనిమిదిన్నర కిలోమీటర్ల లోపలికి వెళ్తే అల్లూరు గ్రామానికి వెళ్తాం. అక్కడ నుంచి మనం ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో రామతీర్థం ఉంటుంది, సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో. So let's continue our video. ఇప్పుడు మనం అల్లూరు అల్లూరు గ్రామం లోపల ఉన్నాము. సో ఇక్కడ మనకి లా రాగానే ట్యాంకీ సెంటర్ అంటారు. ట్యాంకీ సెంటర్ దగ్గర ఇట్లా రామతీర్థం అనే బోర్డు ఉంటుంది. సో ఇట్లా మనం లోపలికి వస్తే ఇక్కడ మనకి కెనరా బ్యాంక్ ఉంటుంది.
కెనరా బ్యాంక్.
అట్లానే లెఫ్ట్ సైడ్న ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. ఇప్పుడు మీకు కనపడే బిల్డింగ్ ఏదైతే ఉందో అది ఎస్బీఐ బ్యాంకు. సో ఇట్లా మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ట్రాఫిక్ జామ్ ఆగింది.
ఏటీఎం డబ్బులు ఏటీఎం డబ్బులు.
అట్లానే మేము హెడ్ పోస్ట్ ఆఫీస్ రోడ్ అన్నా ఎవరైనా చెప్తారు ఇక్కడ. సో ఇప్పుడు మనం ఇట్లా కంటిన్యూగా వెళ్తే హెడ్ పోస్ట్ ఆఫీస్ వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇది మొత్తం ఉప్పు బట్టీలు. సో ఇక్కడే ఉప్పుని హార్వెస్ట్ చేస్తారు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఇట్లా కుప్పలు, వీటి కింద ఉప్పు ఉంటుంది.
ఇప్పుడు ఇట్లా ఏమంటారు ఉప్పు,
వీటిని ఇక్కడ ఉప్పు కొటారులు అని అంటారు. అంటే ఉప్పు బట్టీలు మనం జనరల్గా చెప్పుకోవాలంటే ఇక్కడ వీళ్ళు ఉప్పు కొటారులు అంటారు. ఇక్కడ నుంచి ఇంకొక సుమారు ఒక ఏడు కిలోమీటర్లు వెళ్తే మనం రామతీర్థం చేరుకుంటాం. సో చాలా దగ్గరికి వచ్చేసాం. ఈ ఉప్పు కొటారులు వచ్చినాయి అంటే రామతీర్థం దగ్గరలో ఉన్నాం అని అర్థం. So let's meet at the Ramatheertham. Ramatheertham గుడికి అయితే వచ్చేసాం. రామలింగేశ్వర స్వామి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తుంది ఏదైనా మెయిన్ ఎంట్రన్స్ ఇదే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. సో శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం రామతీర్థం. సో ఈ ఆలయంకి సంబంధించిన లొకేషన్ ఏదైనా డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆలయం లోపల మొత్తం ఆలయం అంతా మీకు చూపిస్తాను. రామతీర్థంలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం లోపల ఉన్నాము. సో ఇక్కడ మీకు కనిపించేది ఏదైతే ఉందో ఇది ఎంట్రన్స్. సో గుడి మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి లోపలికి రాగానే ఇక్కడ మనం కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి ఆలయంలో. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళు ఇక్కడ చేయొచ్చు. ఆ తర్వాత ఇక మెయిన్ గర్భగుడికి ముందు మనకి ఇట్లా ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను నేను.
సో చూశారు కదా, రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసింది. చాలా బాగుంది గుడి ఆర్కిటెక్చర్ కానీ అంతా. అట్లానే ఇక్కడ మనకి శివ శివలింగాలు కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకి కాశీ విశ్వేశ్వర కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం శివలింగం అయితే ఉంది ఇక్కడ. సో పేరు కూడా చూడొచ్చు, శ్రీ కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. అట్లానే ఇదిగోండి చూడండి friends, main hall wide angle పెట్టి చూపిస్తాను. సో చూశారు కదా, మెయిన్ హాల్ చాలా పెద్ద గుడి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇక్కడ మనం చూస్తే ఇదిగోండి శివపార్వతులు, అలానే వినాయకుడు, కుమారస్వామి అందరూ ఉన్నారు. అలానే ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే గుడి నాలుగు వైపుల నుంచి నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి. సో ఇందాక నేను చూపించిన ఒక ఎంట్రన్స్, సో ఇది తూర్పు ద్వారం. సో తూర్పు నుంచి మనకి ఎంట్రన్స్ ఇది ఉంటుంది. సో మెయిన్ గుడికి ఎదురుగా ఉంటుంది, కానీ మనం ఎంట్రీ అయ్యేది అక్కడ అటు సైడ్ ఉంది కదా, ఆ ఆ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వస్తాము. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. దీనికి ఇంకొక వైపు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుందని చెప్పాను కదా, సో అటువైపు కూడా వెళ్దాం. ఇట్లానే సో గుడి చుట్టూ మనకి మనకి జ్యోతిర్లింగాలు ఏవైతే ఉన్నాయో ఆ జ్యోతిర్లింగాల నమూనాలు శివలింగాలు అయితే ఇక్కడ ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి రామేశ్వర జ్యోతిర్లింగం. అలానే ముందుగా మనం ఆలయంలోకి వెళ్ళంగానే స్వామివారు కనిపిస్తారు. ఆ తర్వాత మనకు పక్కకు వస్తే అమ్మవారు కూడా కనిపిస్తారు. సో ఈ ఎంట్రన్స్ నుంచి చూస్తే మనకు అమ్మవారు కనిపిస్తారు. ఇదిగోండి నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి వినాయకుడి గుడి. సో ఈ ఆలయంలో చిన్న చిన్న ఉపాలయాలు అయితే చాలా ఉన్నాయి. రెండోది ఈ గుడి యొక్క మెయిన్ ప్రత్యేకత ఏంటంటే ఈ గుడి అంటే అర్ధచంద్రాకారంలో ఉంటుంది. సో రౌండ్గా ఉంటుంది. సో మీరు గమనిస్తే ఇక్కడ ఇందాక నేను చెప్పాను కదా, ఇటు నుంచి ఇంకో ఎంట్రన్స్. సో నాలుగు దిక్కుల నుంచి మనకి గుడి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇప్పుడు మీకు రౌండ్ కనిపిస్తుంది. సో నేను వైడ్ యాంగిల్లో పెట్టి షూట్ చేస్తూ ఉన్నాను. రౌండ్ అయితే కనిపించింది కదా. అట్లానే ఇటు సైడు కుమారస్వామి కూడా ఉంటారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో ఆలయం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఒక్కసారి వచ్చి ఆలయాన్ని అయితే దర్శించుకోండి. ఇప్పుడు నేను వ్యూ మొత్తం చూపిస్తాను. చూసారు కదా, చాలా పెద్ద గుడి ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారి వాహనాలు అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ నెల్లూరు జిల్లా అల్లూరు మండలంకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. సో ఇది సో పూర్తిగా వీడియో చూసారని అనుకుంటున్నాను. ఈ గుడికి సంబంధించిన రూట్ మ్యాప్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి గమనించగలరు. సో అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే please subscribe to my channel Praveen Traveller. Thank you thank you.